హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, యేసుక్రీస్తుని నమ్మినందుకు, రక్షణ బాప్తిసం తీసుకున్నందుకు, లేకుంటే యేసయ్య నామం నిమిత్తం వాక్యానుసారంగా ప్రతిష్టలోకి వచ్చిన తర్వాత అనేకమైన నిందలు, అవమానాలు, బాధలు పెట్టే వాళ్ళ మధ్యలో మీరు ఉన్నారా? మీరు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. మీరు వేదన పడాల్సిన అవసరం లే, బాధపడాల్సిన అవసరం లే. ప్రియ దేవుని సంగమా, ఆయన నామము నిమిత్తం యేసుక్రీస్తు అనే ఆ పేరును బట్టించి మిమ్మల్ని కులాలుగా తీసిపారేసిన స్థాయి, బీద వాళ్ళని తీసిపారేసిన తర్వాత తక్కువగా తృణీకరించటం, తక్కువ చేసి చూడటం, లేదంటే అసహ్యంగా చూ చూడటం, ఇంకా కొంతమంది ప్రతిష్టలో ఉండి దేవుని కొరకు సొమ్ములని తీసి పారేస్తే ఒక విధవరాలు అని అవమానించటం, ఇలా రకరకాలైన నిందలు, అవమానాలు భరిస్తున్నారా? మీరు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నామము నిమిత్తము నిందపాలైన ఎడల, మీరు నిందపాలైతే మీరు ధన్యులు ఒక్కటే కాదు ప్రియ దేవుని సంగమా, మీరు ఆశీర్వదించబడిన వారే ఒక్కటే కాదు, మహిమా స్వరూపి అయిన ఆత్మ మీ పైన నిలుస్తూ ఉన్నారు. మీ మీద నిలుచుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ మీద నిలుస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యము కదా. దేవుని కొరకు అవమానాలు, నిందలు పడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గర ఉంటారు. మీ పైన నిలుచుచున్నాడు. ఆయన మీ మీద నిలుచుచున్నాడు. ఎంత ధన్యత. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగండి, ఇంకా పొందుకోండి. దేవుని నామము నిమిత్తము నువ్వు గాన శ్రమలు, నిందలు, అవమానాలు భరిస్తే అడగకపోయినా ఆయన దగ్గరికి వచ్చి నీ మీద నిలుచుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, యేసుక్రీస్తు నామము నిమిత్తము ఈ లోకంలో మరి శాల్వాలు కప్పడము, లేదంటే గొప్ప స్థాయిలలోకి వెళ్ళిపోవటము, ఘనతలు, ప్ర పేర్లు, ప్రఖ్యాతులు కొన్ని కొన్నిసార్లు రాకపోవచ్చు. అందరికీ కూడా అటువంటివి కలగకపోవచ్చు.
అలాంటప్పుడు వాటికి వ్యతిరేకంగా వెలివేతలు, అవమానించటాలు, కొంతమంది కొన్ని చోట్లయితే పూర్తిగా చంపటం కూడా జరిగే జరిగే పరిస్థితి. క్రీస్తు నామం నిమిత్తం, యేసు నామం అంటే ఎంతోమంది యేసుక్రీస్తు నామం అంటే తట్టుకోలేరు, బాధపడతారు, వాళ్ళు గలిబిలైపోతారు ఆ నామాన్ని పలకాలంటేనే. అందుకే ఆ నామమున ఆ నామమున ప్రార్థించే వారిని, ఆ నామమున బ్రతికే వాళ్ళని బ్రతకనీయరు, వేధిస్తారు, బాధిస్తారు, అవమానిస్తారు, నిందల పాలు చేస్తారు. అయితే ఒకటేంటంటే అలాంటి పరిస్థితిలో నువ్వు ఒంటరిగా ఉండవు అనేది గుర్తుపెట్టుకో. అలాంటి పరిస్థితిలో ఒంటరిగా మీరు ఉండరు. పరిశుద్ధాత్మ మీ మీద నిలుస్తూ ఉన్నారు. మహిమా స్వరూపిగా ఆత్మ మీ పైకి వచ్చి మీ మీ పైకి వచ్చి నిలుచుచున్నాడు, మీ మీద నిలుచుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమండి, కుటుంబాల్లోనే యేసయ్యను నమ్మిన పిల్లలను అనేక రకాలుగా హింసించే హింసించే పరిస్థితులు ఉన్నాయి. యేసయ్యను నమ్ముకొని ప్రతిష్టలో ఉంటే అన్నీ ఎన్నో రకాల రకాలుగా కుటుంబాల్లోనే అవమానాలు చేస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, రకరకాలైన మాటలు అంటూ ఉంటారు, హేళన చేస్తారు, అపహాస్యం చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వేం దుఃఖపడొద్దు, బాధపడొద్దు, నువ్వేం వేదన పడొద్దు, నువ్వు సంతోషించు. దేవుని ఆత్మ నీ పైన ఉన్నది. హల్లెలూయా. ఇంతకంటే గొప్ప భాగ్యం ఇంకేమైనా ఉందా? ఇంకేం లేదు. ప్రియ దేవుని సంఘమా, పరిశుద్ధాత్మ తోడుగా ఉంటారండి. పరిశుద్ధాత్మ ప్రతి పరిస్థితిలో క్రీస్తుని నమ్మిన పిల్లలకి తోడుంటారు. ఆయన నామం నిమిత్తము ఎవరెవరైతే అవమానాలు నిందలు పడుతున్నారో వారి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారు. వారి మనస్సు నొచ్చుకోవటం వల్ల ఆయన చూసే దేవుడు అంటున్నాడు, దీనుల పక్షమున నిలబడే దేవుడు అంటున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగిన మీరు ధన్యులు. అటువంటి గొప్ప దేవుని కలిగిన నేను ధన్యురాల్ని. కాబట్టి ఆయన నామం నిమిత్తము ఏదైనా భరించటానికి, ఏ పరిస్థితిలోనైనా నిలబడడానికి సిద్ధపడాలి. అంతే తప్ప ఆయన నామాన్ని నమ్ముకున్నాం, ఇది లేదు అది లేదు, ఎప్పుడు అవమానాలే, ఎప్పుడు బాధలే, ఎప్పుడు కష్టాలే, ఏంటి ఈ గోల అని ఎన్నే మా మార్చుకొనేసి ఏసే వద్దు ఏమొద్దు అనేసి వెళ్ళిపోవద్దు.
వెళ్ళిపోవద్దు. ఈ లోక సంబంధమైన జీవము కొరకు మనం నమ్మలే, పరలోక సంబంధమైన జీవము జీవితం కొరకు నమ్మినాం. యేసుక్రీస్తు వారు ఎలా పునరుద్ధ పునరుద్ధానుడైనాడో అలాగా ఆయన నామమున నమ్మిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన తిరిగి లేపే లేపే శక్తి కలిగిన దేవుడు, పరలోక రాజ్యం చేర్చే దేవుడు ఆయన. అందుకొరకే నమ్మినాం యేసయ్యని. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఏదో డబ్బుల కోసం, ఏదో ఇల్లు కోసం, ఏదో ఆస్తుల కోసం, ఏదో ఉద్యోగాల కోసం, పిల్లల కోసం, ఏదో మేలు జరుగుతుంది అని దేవుణ్ణి వెంబడించడం కాదు. యేసయ్య నామము నిమిత్తము అవమానాలైనా యేసయ్యను వదిలిపెట్టకూడదు, కష్టాలైనా యేసయ్యను వదిలిపెట్టకూడదు, తినడానికి లేకపోయినా యేసయ్యను వదిలిపెట్టకూడదు. యేసయ్య నామము నిమిత్తము హింసలైనా, బాధలైనా, కన్నీరైనా, కష్టాలైనా, ఉపవాసాలైనా, పస్తులైనా, దరిద్రత అయినా, ఇంకా రకరకాలైన ఏ పరిస్థితి అయినా, వెలివేతలైనా, అవమానాలు అసహించుకోవటం అయినా, ఏదైనా ఆయన నామము నిమిత్తం నువ్వు భరించడానికి, సహించడానికి నిలబడితే ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. మహిమా స్వరూపియగు ఆత్మ, దేవుని ఆత్మ నీ మీదికి వచ్చి నిలుచుచున్నది. నువ్వు ఎంత గొప్ప ధన్యులవో, ధన్యురాలువో, ధన్యుడవో ఒకసారి పరి ఒకసారి నువ్వు పరీక్షించుకో. చాలామంది క్రీస్తు నామము నిమిత్తము భరించడానికి, సహించడానికి ఇష్టపడరు, ఓర్చుకోవడానికి ఇష్టపడరు. యేసయ్య దగ్గర ఇస్తాడు, అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, ఇస్తాడు, ఎంజాయ్మెంట్లు, ఎంటర్టైన్మెంట్లు, ఇలాగ సాగిపోతుంది భక్తి. కానీ ప్రియ దేవుని సంఘం, వాక్యం సెలవిస్తుంది, ఆయన నామాన్ని నమ్ముకుంటే లోకంలో సుఖ సంతోషాలు ఏమి ఉండవు. యేసయ్యకి శ్రమ కలిగించినారు. యేసయ్యకి శ్రమ కలిగించినప్పుడు నిన్నేమన్నా నిన్నేమన్నా శ్రమ కలిగించకుండా సంతోషింపజేస్తుందా? లోకమంతా దుష్టుని అందు ఉన్నది. కాబట్టి లోకంలో యేసయ్యను శ్రమ పెట్టినారు. యేసయ్య నమ్మిన మిమ్మల్ని నన్నైనా శ్రమ పెడతారు, శ్రమ పడాల్సి వస్తుంది, నిందపాలు కావాల్సి వస్తుంది. ఆ రకంగానే సిద్ధపడి ఎదురు చూడాలి. ఆ విధంగానే దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. ఆ విధంగానే దేవుని నామాన్ని పట్టుకొని ఏ పరిస్థితిలోనైనా నీతి తప్పకుండా, పరిశుద్ధత తప్పకుండా ప్రార్థనలో, వాక్యంలో ఎదుగుతూ రాకడకు సిద్ధపడాలి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యానుసారంగా బ్రతకడానికి కావలసినటువంటి శక్తిని, బలాన్ని, ఆత్మీయ పరిపూర్ణతను దయచాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. తండ్రి నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు, క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen.